మా వేతనాలు కానీ, మా సంక్షేమ పథకాలు కానీ, మా గ్రాట్యుటీ కానీ, మా మినీ సెంటర్లు మెయిన్ చేయడం కానీ, ఇవన్నీ మీరు ఒకసారి పరిశీలించండి, మాకు న్యాయం చేయండి అని అంటే మేడం గారు ఏమన్నారు? రెండు నెలల మా ఇంటి వచ్చి ఇప్పుడిప్పుడే గత ప్రభుత్వము అంత అప్పులు చేసి వెళ్ళిపోయింది, వాటిని పూడ్చుకుంటున్నాము, మాకు ఒక మూడు నెలల అవకాశం ఇవ్వండి. మళ్ళా తిరుగుతూనే ఉన్నాం, తిరుగుతూ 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 బాగా తిరుగుతున్నాం. తిరిగినప్పుడంతా ఏదో ఒక చెప్పడం పంపించాడు. తర్వాత ఉన్నటువంటి డైరెక్టర్ గారు అంగన్వాడీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించారు, దాన్ని తొలగించండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా పంపిస్తానని చెప్పారు. కానీ ఏం చేశారు? పోయినప్పుడంతా పరిశీలనలో ఉంది, అధికారులు పంపించాము, ముఖ్యమంత్రి దృష్టికి వెళ్ళింది, వస్తానే ఫైలు మినీ సెంటర్లు మేం చేస్తాము, వేతనాలకు సంబంధించి అన్ని చాలా సంతోషపడ్డాము.
మహిళా సముద్రం.
అబ్బా, ఆ ప్రభుత్వంలో నలభై రెండు రోజులు సమ్మె చేశాము, కొన్ని సాధించుకున్నాము. ఈ ప్రభుత్వం మనకు చాలా హామీలు ఇచ్చింది, నెరవేరుస్తుందని చెప్పి కోటి ఆశలతో ఎదురు చూసాం మనం. కానీ ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు నెలలు సైలెంట్ అయిపోయాం. ఎందుకంటే కొత్త ప్రభుత్వం కదా, పోతాను ఇప్పుడు ఒక కొత్త ఇంట్లోకి వెళితే సంసారాన్ని సుఖపెట్టు.
అంతంత దూరం నుండి ఇంత ఇంత దూరం ఎందుకు వస్తారమ్మా అంటున్నారు. అంటే అంత దూరం నుండి ఇంత దూరం ఎంత ఉందో ప్రయాణం, అన్ని సమస్యలు పేర్కపోతున్నాయి మేడం, మాకేం పని లేక రాలేదు, ఊరికే ఒక మెసేజ్ పెట్టమ్మా అంటున్నారు. మెసేజ్ చూడరు, ఫోన్ చేస్తే తీయరు. ప్రత్యక్షంగా ముఖాముఖి మాట్లాడితేనే వాళ్ళు స్పం- కాకపోతే మూడు సంఘాలు అయితే నిరంతరం మన అందరి కోసం పట్టు వదలని విక్రమార్కులాగా నిరంతరం ఏ సమస్య ఎప్పటికప్పుడు. అప్పుడు ఎఫ్ఆర్ఎస్ తీయించడం ఆరు నెలలు టీచర్ అయ్యి కూడా ఎఫ్ఆర్ఎస్ ఉంది. మీరు ఎవ్వరు ఎఫ్ఆర్ఎస్ చెయ్యొద్దు. దేంట్లో పోషణ ట్రాకర్లో ఈకేవైసీ, ఎఫ్ఆర్ఎస్, ఓటీపీల ద్వారా.